ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్లో పర్యటించినప్పటి నుంచి ఈ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. అసలు lakshadweep అంత అందంగా ఉంటుందా అన్న విషయం చాలా మందికి తెలియదు. మోడీ lakshadweep పర్యటన, మాల్దీవుల మంత్రులు దీనిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పటి నుంచి చాలా మంది ఇండియన్స్ ఇకపై లక్షద్వీప్పై ఫోకస్ పెట్టాలనుకుంటున్నారు. పర్యాటకంగా మాల్దీవులను బాయ్కాట్ చేసి అందమైన బీచ్లు, తీర ప్రాంతాలు కలిగిన లక్షద్వీప్లో పర్యటించాలని అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే అసలు lakshadweep చరిత్ర ఏంటి, అది భారత్లో ఎలా భాగమైంది, కేంద్రపాలిత ప్రాంతంగా ఎందుకు ఏర్పడింది అనే విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి పెరిగింది. ఈ వీడియోలో దీని గురించి తెలుసుకోబోతున్నాం. లక్షద్వీప్లో 36 ద్వీపాలున్నాయి. 1956లో ఈ దీవులను కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారు. 1973లో lakshadweep అనే పేరు పెట్టారు. ఇక్కడ 36 ద్వీపాలున్నా 10ంటిలోనే ప్రజలు నివసిస్తున్నారు. మరో ప్రత్యేకత ఏంటంటే ఇది దేశంలోనే అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. lakshadweep అందాలు అద్భుతంగా ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అద్భుతమైన పగడపు దిబ్బలు, శుభ్రమైన బీచ్లు ఆకట్టుకునేలా ఉంటాయి. ఎటు చూసినా ఆశ్చర్యానికి గురిచేసే అందాలే కనువిందు చేస్తాయి. అక్కడ బంగారం, అగట్టి, కద్మత్, మినీకాయ్, కల్పేని, కవరత్తి వంటి ప్రదేశాలు ఎంతో రమణీయంగా ఉంటాయి. ఈ ప్రాంతాల్లో విహరిస్తే స్థానిక సంస్కృతి సంప్రదాయాలు కూడా తెలుసుకోవచ్చు. lakshadweep భారత్లో ఒక భాగం. 1947 ఆగస్టులో భారత్ పాకిస్తాన్ విడిపోయినప్పుడు 500 కంటే ఎక్కువ సంస్థానాలను ఏకం చేయటంలో అప్పటి భారత హోంమంత్రి, ఉప ప్రధానమంత్రి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ముఖ్యమైన పాత్ర పోషించారు. ఆ సమయంలో పాక్ ప్రధాని లియాఖత్ అలీ ఖాన్ పంజాబ్, సింధ్, బెంగాల్, హజారాలను తమ దేశంలో విలీనం చేసేందుకు శాయశక్తులా ప్రయత్నించారు. ఇలా రెండు దేశాలు స్వాతంత్ర్యం తరువాత ప్రధాన భూభాగాలను తమ దేశాల్లో కలుపుకున్నాయి. అయితే లక్షద్వీప్ను ఎవరూ పట్టించుకోలేదు. కట్ చేస్తే భారత్ ఇంకా దాన్ని క్లెయిమ్ చేయకపోవటం, ముస్లింలు ఎక్కువగా ఉండటంతో లక్షద్వీప్ని నియంత్రించాలని ఆగస్టు నెలాఖరులో లియాఖత్ అలీ భావించారు. వెంటనే తమ యుద్ధ నౌకను అక్కడికి పంపించారు. అదే సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ఆర్కాట్ రామస్వామి మొదలయార్, ఆర్కాట్ లక్ష్మణస్వామి మొదలయార్లను వెంటనే సైన్యంతో lakshadweep వైపు వెళ్లాలని కోరారు. ఆ ప్రాంతాన్ని వీలైనంత త్వరగా స్వాధీనం చేసుకుని భారతీయ జాతీయ జెండాను ఎగరవేయాలని ఆదేశించారు. ఇలా భారత పాక్ సైన్యాలు lakshadweep వైపు బయలుదేరాయి. చివరకు భారత సైన్యం ముందుగా లక్షద్వీప్కు చేరుకుని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసింది. కాసేపయ్యాక అక్కడికి చేరుకున్న పాకిస్తాన్ యుద్ధ నౌక భారతదేశపు త్రివర్ణ పతాకాన్ని చూసి అక్కడి నుంచి సైలెంట్ గా వెనక్కి వెళ్లిపోయింది. ఇక అప్పటి నుంచి lakshadweep మన భారతదేశంలో అంతర్భాగమైంది. ఒకవేళ మన సైన్యం అరగంట ఆలస్యమై ఉంటే పరిస్థితులు మరోలా ఉండేవి. ఇంతవరకు ఓకే. మరి లక్షద్వీప్ను కేంద్రపాలిత ప్రాంతంగా ఎందుకు చేశారు? దాని వెనుక ఓ కారణముంది. 1956 నవంబర్ 1వ తేదీన lakshadweep కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పడింది. అప్పుడు దీన్ని లక్కదీప్ అని పిలిచేవాళ్లు. 1973 నవంబర్ 1న దీనికి lakshadweep అని కొత్త పేరు పెట్టారు. ఇది జనాభా విస్తీర్ణ పరంగా చాలా చిన్నది. 32 చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన ఈ భూభాగంలో 68,000కు పైగా జనాభా ఉన్నారు. ఈ కారణంగా దీనికి రాష్ట్ర హోదా దక్కలేదు. ఇతర భౌగోళిక కారణాల వల్ల లక్షద్వీప్కు కేంద్రపాలిత ప్రాంతం హోదా లభించింది. ఇది 36 చిన్న ద్వీపాల సమూహం అయినప్పటికీ ప్రజలు 10 ద్వీపాల్లో మాత్రమే నివసిస్తున్నారు. ఇక్కడ జనాభాలో 96% మంది ముస్లింలే ఉన్నారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదాను రద్దు చేసిన తర్వాత భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య 8కి చేరింది. వాటిలో lakshadweep కూడా ఒకటి. అసలు మాల్దీవుల్ని మించిన అందమైన లొకేషన్లు ఇండియాలో ఎన్నో చోట్ల ఉన్నాయి. అన్నింటిలోనూ lakshadweep ఎంత ఫేమస్ అన్నది చెప్పాల్సిన పనిలేదు. సెలబ్రిటీలకు, టూరిస్టులకు అవసరమైన అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తే మాల్దీవుల్ని మించిన బ్యూటీ లక్షద్వీపంలో కనిపిస్తుంది. కానీ టూరిజం అక్కడ పెద్దగా అభివృద్ధిలోకి తీసుకురాలేదు. అయితే మోడీ పర్యటన తర్వాత మొత్తం సీన్ మారబోతోంది. ఇక్కడ టూరిజంను డెవలప్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా ఇజ్రాయెల్ దేశం లక్షద్వీప్లో డీశాలినేషన్ చేస్తోంది. అంటే సముద్రపు నీటిలోని లవణాలను తొలగించి వాటిని తాగేందుకు వీలుగా మార్చే ప్రక్రియ. ఇజ్రాయెల్కు దాదాపు 25% తాగునీరు ఈ ప్లాంట్ల నుంచే ఉత్పత్తి అవుతోంది. ఈ ప్రక్రియ అక్కడ విజయవంతం కావడంతో లక్షద్వీప్లోనూ ఏర్పాటు చేయాలని భారత ప్రభుత్వం గతంలో ఆహ్వానించింది. ఈ క్రమంలో ఏడాదిగా ఇజ్రాయెల్ టీం ఇందుకోసం పనిచేస్తోంది. ఈ డెవలప్మెంట్ ఇలాగే కంటిన్యూ అయితే lakshadweep బెస్ట్ టూరిస్ట్ ప్లేస్గా మారడం ఖాయం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.